అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం కళ్ళు తిరగటం అండి. ఎక్కువ మందిలో వచ్చే సమస్య కళ్ళు తిరగటం. పద్దస్తమానం కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఏదో పని చేస్తున్నా సరే కళ్ళు తిరగటం అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అసలు కళ్ళు తిరగటానికి కారణాలు ఏంటి, దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ మనం ఏం వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు వీడియో చే చూసేద్దాం. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్క విషయం కూడా అర్థమవుతుంది. అసలు కళ్ళు తిరగటానికి కారణాలు తెలుసుకుందామండి. ఫస్ట్ దీని కారణాలు ఏంటి అంటే రక్తహీనత. ఫస్ట్ పాయింట్ రక్తహీనత, అంటే బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉండటం వల్ల కళ్ళు తిరుగుతాయి. రెండవది వచ్చేసి బీపీ, దీన్నే అధిక రక్తపోటు అంటాం కదా. ఈ బీపీ ఎక్కువ ఉండటం వల్ల కూడా ఈ కళ్ళు తిరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే బ్లడ్ షుగర్ తక్కువ అవటం వల్ల, మన బ్లా బాడీలో బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతే కళ్ళు తిరిగితే, అలాగే బ్లడ్ షుగర్ తక్కువ అవటం వల్ల కూడా కళ్ళు తిరిగి పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మనకు కూడా తెలియదు. అలాగే డీహైడ్రేషన్ వల్ల శరీరంలో ఎప్పుడైతే తేమ శాతం తగ్గిపోతుందో, బాడీ డీహైడ్రేట్ అవుతుందో వాటర్ లేక, అప్పుడు కూడా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంకా వచ్చేసి విటమిన్ బి ట్వెల్వ్ తగ్గటం వలన, బి ట్వెల్వ్ అనేది మనకి చాలా చాలా అవసరం. ఇది లేకపోతే చాలా నీరసం అయిపోతారు మనుషులు. అలాగే కళ్ళు తిరగటం కూడా జరుగుతుంది. ఇంకా చెవిలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల కూడా మనకి కళ్ళు తిరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ చెవి, మన ఫేస్లో ఉండేవి చెవి, కళ్ళు ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ నర్వస్ అనేది అన్నిటికి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి చెవిలో ఇన్ఫెక్షన్ ఉన్నా సరే కళ్ళు తిరగటం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆందోళన, అంటే ఎప్పుడు స్ట్రెస్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి, ఎక్కువగా టెన్షన్ పడుతున్న వాళ్ళకి, అలాగే అలసట, బాగా నీరసం నిస్సత్తుగా ఉన్నప్పుడు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంకా వచ్చేసి నిద్రలేమి వలన కూడా కళ్ళు తిరుగుతూ ఉంటాయండి. అలాగే అలర్జీస్ ఉండటం వల్ల, మెడిసిన్స్ ఎక్కువగా వాడే వాళ్ళల్లో కూడా ఈ కళ్ళు తిరగటం అనేది ఉంటూ ఉంటుంది. మరి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అంటే మన స్పిరులినా. ఇది న్యాచురల్ సూపర్ ఫుడ్ అండి. ఇందులో ఐరన్, ఇంకా ప్రోటీను, విటమిన్స్, బి ట్వెల్వ్, ఇంకా మినరల్స్ అధికంగా ఉంటాయి. రక్తహీనతను తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కళ్ళు తిరగటం, తల తిప్పటం, నీరసంగా ఉండటం ఇదంతా కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే మల్టీ విటమిన్ సోర్స్ అనమాట. దీనిలో నేచర్లోనే సూపర్ ఫుడ్ అని పిలుస్తారు దీన్ని. అంత శక్తివంతమైంది అనమాట ఈ స్పిరులినా అనేది. ఈ స్పిరులినాని టూ టైమ్స్ యూజ్ చేసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. మనం తిన్న తర్వాత, సన్నగా ఉన్న వాళ్ళైతే తిన్న తర్వాత, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే తినకముందు. అలాగే కొలెస్ట్రాల్, ఈ కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే ఇమ్యూనిటీని పెంచడంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆవు మురుపాలతో తయారవుతుంది ఇది. శరీర శక్తిని బలోపేతం చేయడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా వైరల్ ఫీవర్స్ వల్ల, అలర్జీస్ వల్ల కళ్ళు తిరుగుతూ ఉంటాయి చాలామందికి, వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని టూ టైమ్స్ తీసుకోవాలి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, పరగడుపున తీసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రెష్ అప్ డ్రింక్. ఇది ఎనర్జీ డ్రింక్ అండి. బాడీ డీహైడ్రేషన్ తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. దీనిలో ఎలక్ట్రోలైట్స్ అనేవి ఉంటాయి కాబట్టి శరీరానికి తక్షణ శక్తిని ఇస్తుంది, వెంటనే ఎనర్జీని బూస్ట్ చేస్తుంది. అలాగే ఎండాకాలం అయితే ఇంకా శరీరాన్ని డీహైడ్రేషన్ నుంచి కాపాడటంలో చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. నీరసాన్ని తగ్గించి శరీరానికి శక్తి అనేది వెంటనే అందిస్తుంది. దీన్ని గ్లాస్కి ఒక స్పూన్ చొప్పున వేసుకొని కలుపుకొని ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. అలాగే ఎల్ఆర్జీ నైన్, ఇది శరీరంలో బ్లడ్ పలచబడేలాగా చేసి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగేలా చేస్తుంది అనమాట. ప్రతి నర నరంలో బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేలాగా చేస్తుంది కాబట్టి ఇక్కడ బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఎల్ఆర్జీ నైన్ వాడటం వల్ల ఏమైనా క్లాట్స్ ఏమైనా తయారవుతున్నాయి అన్నా కానీ వాటిని పలచగా చేసి బ్లడ్ ఫ్లోని బాగా జరిగేలాగా చేస్తుంది. ఈ ఎల్ఆర్జీ నైన్ వచ్చేసి రోజుకొక్క శాషెట్ పరగడుపును తీసుకుంటే సరిపోతుందంటే గాజు గ్లాసులో మాత్రమే తీసుకోవాలి. ఎలాంటి మెటల్స్, వేరే మెటల్స్ ఏమీ కూడా యూజ్ చేయకూడదు. ఒక గాజు గ్లాసులో మాత్రమే కలుపుకోవాలి. రోజుకొక ప్యాకెట్ తాగితే సరిపోతుంది. మరి వీడియో చూసాం కదండి. కళ్ళు తిరిగే ప్రాబ్లం ఎవరికైనా ఉన్నట్లయితే చక్కగా ఈ ప్రోడక్ట్స్ వాడుకొని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకోవచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఒక మంచి బిజినెస్ కోసం ఎవరైనా సరే, నేను చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని చేయాలనుకుంటే పెట్టుబడి లేక చాలామంది ఆగిపోతున్నారు కదా. సొంత వ్యాపారం కావాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదా. మరి అప్పుడు మన కోసం ఒక పెట్టుబడి లేని వ్యాపారం రెడీగా ఉందండి. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ పార్ట్నర్షిప్ అనేది మన కోసం ఫ్రీగా ఎదురు చూస్తుంది. మరి మీరు కూడా పెట్టుబడి లేకుండా ఈ కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మంచిగా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. రూపాయి కూడా పెట్టుబడి అవసరం లేదు. ఇక్కడ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా ఫ్రీగానే అందిస్తాం. అలాగే లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. ఇది ఒక రోజు రెండు రోజుల బిజినెస్ కాదు, ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఉంది. అలాగే మన నెక్స్ట్ త్రీ జనరేషన్స్ కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఎవరైనా ఈ బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, నాకు చాలా ఎనర్జీని కూడా బూస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల నేను ఈ వీడియోస్ చేయగలుగుతున్నాను. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మరి అందరికీ ఉపయోగపడతాయని ఈ వీడియోస్ చేయటం జరుగుతుంది. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయించండి. కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. Me Sulochana Sampangi.